Hi students, this is Phani, welcome back to my channel. JEE Main 2025కి సంబంధించి 99% రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? మనం ఎప్పుడు కూడా స్టాటిస్టికల్గా తెలుసుకుంటే దానికి అనుగుణంగా కనుక మనం ప్లాన్ చేసుకోగలిగితే డెఫినెట్గా మంచి రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో మీకు పూర్తిగా 99% రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి దగ్గర దగ్గరగా. అయితే జేఈ మెయిన్లో మీ అందరికీ తెలుసు, జనవరిలోను ఏప్రిల్లోను రెండు సెషన్స్గా జరుగుతుంది. జనవరిలో కూడా దాదాపుగా గత కొన్ని సంవత్సరాలుగా 5-6 రోజులు ఎగ్జామ్ జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే 5 రోజులు జరిగిందంటే మార్నింగ్ ఒక పేపరు, ఈవినింగ్ ఒక పేపర్, అంటే 10 పేపర్లు ఉంటాయి. మరి 10 పేపర్లోనూ ఒకటే మార్క్స్ వస్తే 99% వస్తుందా? పేపర్ ఈజీని బట్టి టఫ్ని బట్టి మారుతుందా లేదా? అలాగే పర్సంటేజ్ వేరు, పర్సంటైల్ వేరు. ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. నేను మామూలుగా మనకి పర్సంటేజ్ అంటే 99% అంటే 100కి 99 మార్క్స్ వస్తే దాన్ని 99% అంటాం. బట్ పర్సంటైల్ అనేది మన చేతుల్లో ఉండేది కాదు. ఆ సంవత్సరం ఎంతమంది స్టూడెంట్స్ అయితే అప్లై చేశారో, వాళ్ళలో ఎంతమంది ఎగ్జామ్ రాశారో ఆ రోజున దాన్ని బేస్ చేసుకునే 99 పర్సెంటైల్ అనేది ఏ పర్సంటైల్ అయినా సరే అలా కౌంట్ చేస్తారు. అది ఎలా ఏంటి అనేది వీడియోలు చేశాను నేను, మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోలో కూడా మీతో డిస్కస్ చేస్తాను. సో ప్రజెంట్ ఈ వీడియోలో మనకి 99% రావాలంటే అసలు ఎన్ని మార్క్స్ రావాలి, ఎందుకు 99% అంత గట్టిగా మనం అంటున్నామంటే, 99% వచ్చింది అంటే మనం వినటానికి 99% అంటే చాలా ఎక్కువ అనుకుంటాం, కానీ బట్ చాలా తక్కువ మార్కులకే, అంటే అరౌండ్ మనం కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక 60%కి, 60% అంటాం చూసారా మనం, 60%కి 100కి 60 మార్కులు మన గనక వచ్చినట్లయితే దగ్గర దగ్గరగా మనకి మంచి పర్సంటేజ్, దాదాపుగా అరౌండ్ 99%లో అయితే ఉంటాం. 60% మార్క్స్ వస్తే అరౌండ్ 99%లో ఉంటాం అనేది గత కొన్ని సంవత్సరాలుగా జేఈ మెయిన్లో జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా 99% అంటే అదో పెద్ద బ్రహ్మ పదార్థం, చాలా బాగా ఇంటెలిజెంట్ చదివే స్టూడెంట్కి మాత్రమే వస్తుందని ఏమాత్రం అనుకోవాల్సిన పని అయితే ఏమాత్రం లేదు. మీరు క్లియర్గా డేటా అనాలిసిస్తో చెప్తాను చూడండి. 2023లో చూడండి, 2023లో జనవరిలో చాలా పేపర్లు జరిగినాయి. 2024లో అయితే నేను డీటెయిల్గా రాశాను. 2023లో చాలా పేపర్లు జరిగితే జనవరిలో అన్ని పేపర్లు యావరేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే 174 మార్క్స్, 174 అంటే 60% కూడా కాదండి. 100కి 60 మార్కులు వస్తే 300కి 180 మార్క్స్ రావాలి. 180 మార్క్స్ వస్తేనే 60% అంటాం. 60% మార్క్స్ కూడా రాకుండానే 99% అనేది 174 మార్క్స్కి అయితే వచ్చేసింది. అదే ఏప్రిల్ సెషన్ వాళ్ళకి చూస్తే 192 మార్క్స్కి అయితే వచ్చింది. అలాగే 2024లో జనవరిలో దాదాపుగా 10 ఎగ్జామ్స్ జరిగినాయి. ఆ 10 ఎగ్జామ్స్లో కనుక మనం గమనిస్తే 183 మార్క్స్కే 99% వచ్చేసింది. అదే ఏప్రిల్లో రాసిన వాళ్ళకైతే 199 యావరేజ్. ఇది యావరేజ్ మార్క్. అంటే ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే 2023లో అరౌండ్ 180, 2024లో 195.5 అని యావరేజ్ ఉంది. అంటే దగ్గర దగ్గరగా మనకి 60 to 70% marks, అంటే 180 నుంచి 210 లోపల మార్క్స్ ఎవరైతే తెచ్చుకోగలరో, 300కి 180 నుంచి 210 ఆ మధ్యలో ఎంత ఉంటుంది అనేది ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం. కానీ 180 నుంచి 210 లోపల మార్క్స్ తెచ్చుకోగలిగితే డెఫినెట్గా మీకు 2025లో 99%లో పర్సంటైల్ అనేది ఉంటుంది. మీరు డెఫినెట్గా ఒక టాప్ మంచి ఎన్ఐటీల్లో లేదా మంచి టాప్ ట్రిపుల్ ఐటీల్లో మీరు సిఎస్సి బ్రాంచ్ అనేది జాయిన్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే జనవరిలో 10 రోజులు ఎగ్జామ్ జరిగింది. ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఫస్ట్ ఎగ్జామ్ జరిగిందండి జనవరిలో. ఈ ఫస్ట్ స్కోర్ని అసలు కన్సిడర్ చేయొద్దు మీరు. ఎందుకంటే ఆ రోజున పేపర్ చాలా ఈజీగా ఉంది. పేపర్ ఈజీగా ఉన్నప్పుడు అందరికీ ఎక్కువ స్కోర్, ఎక్కువ మందికి ఎక్కువ స్కోర్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు 99% అనేది చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువలన అంటే 99% అందరికీ ఇచ్చేయలేరు కదా. కాబట్టి వాళ్ళు ఆ రోజున ఎంతమంది అటెండ్ అయ్యారో స్టూడెంట్స్ దాన్ని కౌంట్ చేసి చూస్తే 236 మార్క్స్ కానీ 99% అనేది రాలేదు. ఎందుకంటే ఆ రోజు పేపర్గా ఈజీగా ఉంది కాబట్టి. అదే 31st 156 marks కూడా 99% అనేది వచ్చేసింది. కాబట్టి రాయబోయే స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవడానికి ఏంటంటే, పేపర్ ఈజీగా ఉందా టఫ్గా ఉందా అనేది మన ఒక్కడి చేతుల్లోనే ఉండదు. దేశవ్యాప్తంగా దాదాపుగా 14 లక్షల మంది లాస్ట్ ఇయర్ అయితే రాయటం అయితే జరిగింది. వాళ్ళలో ఆ రోజు స్టూడెంట్స్ ఎలా ఫీల్ అయ్యారు, ఎక్కువ మంది ఎలా ఫీల్ అయ్యారని దాన్ని బట్టే ఉంటుంది తప్ప, దాన్ని నార్మలైజేషన్ ప్రాసెస్ అంటారు. సో ఇక్కడ 236 మార్క్స్ వస్తే కానీ రాలేదు, ఇక్కడ 156 మార్క్స్కే వచ్చేసింది. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ పేపర్ టఫ్గా ఉంది. కాబట్టి irrespective of the paper difficulty, paper ఎలా ఉంటుందనేది మనం ఆలోచించే పని లేదు, మనకు ఆ అవసరం కూడా లేదు. ఎందుకంటే అది మన చేతుల్లో లేని విషయం. మీరు ఒక యావరేజ్ పెట్టుకోండి, 180 నుంచి 210 లోపల, 180 ప్లస్ వస్తే చాలు. 210 లోపల అది ఎన్ని అనేది depends on the question paper మీద ఉంటుంది. అలాగే ఏప్రిల్లో కూడా మీకు రాసిన చూడండి, ఏప్రిల్లో కూడా మ్యాక్సిమం అయితే 210 మార్క్స్కి 215 మార్క్స్కి వచ్చింది 6th రోజున. అలాగే లీస్ట్ అయితే మనకి ఇక్కడ 186 మార్క్స్కే వచ్చేసింది ఒకసారి. అంటే ఎప్పుడైనా సరే 99% రావాలంటే మనకి 60% నుంచి ఒక 65% లేదా 70% మార్క్స్ లోపల, అంటే 180 నుంచి 210 లోపల మార్క్స్ మీరు తెచ్చుకోగలిగితే అది పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. మీరు ఇవాల్టి నుంచి ట్రై చేసినా కూడా, అంటే ప్రతి సబ్జెక్ట్లో దగ్గర దగ్గరగా మనం 15 నుంచి 18 క్వశ్చన్లు చేయగలిగితే చాలు, మనకి డెఫినెట్గా 99% అయితే వస్తుంది. మీ కెరీర్ ఎక్సలెంట్గా ఉండబోతుంది. కాబట్టి స్టూడెంట్స్ గత కొన్ని సంవత్సరాల అనాలిసిస్ మీరు చూసుకోవచ్చు. 180 నుంచి 210 లోపల తెచ్చుకోవడానికైతే ట్రై చేయండి. మీకు మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ అయితే వస్తుంది. So wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే ఈసారి లైవ్లోకి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓకేనా? Thank you.